సరే, ఏదేమైనా
నువ్వైనా సరే ఇప్పుడు నువ్వు అనలే, నువ్వు ఆడల్లో నువ్వు కూడా ఉండదు.
ఏమని దానికి కూడా ఆడతారా?
ఏం చెప్పా, గొడి చాకరీ చేసి 3ంటికి లేచి చేసి చెందినప్పుడు పనికి వెళ్ళొచ్చి పొద్దుగు ఉండి మళ్ళీ చేసి మళ్ళీ పొద్దున్నే లేచినప్పుడు.
హాయ్ అండి, good morning, welcome to our channel all in one Anil. ఈరోజు మెగా పేరెంట్స్ మీటింగ్ అండి. యాక్చువల్లీ సిరికి ఎప్పుడో వెళ్ళాలి, సిరి వ్యాన్ మిస్ అయిపోయి కూడా అరగంట అవుతుంది. వీళ్ళందరినీ యూనిఫామ్లు, షూస్ అన్నీ వేసుకురమ్మన్నారంట. అన్సి వాళ్ళకేమో నిన్న గవర్నమెంట్ స్కూల్లో షూస్ అవి ఇచ్చారు. సిద్ధారట అబ్బో అన్నీ వేసేస్తున్నారండి. ఇక సిరిని వచ్చేసరికి నిన్న స్కూల్లో ఫుల్ యూనిఫామ్ ఏదని చెప్పి అన్నారంట. అంటే షూస్, ఈ కోటు, ఇదేదో ఒకటి ఉంటుంది, ఏంటది అది సంగతి. అయితే నిన్న మా అమ్మ వచ్చింది పనులకి వెళ్ళి వచ్చి కూర్చుంటే సిరి చెప్పింది అనమాట. ఇంకా మా అమ్మ డబ్బులు తీసి 500 ఇచ్చింది, ఆమె పనికి వెళ్ళి వచ్చిన డబ్బులు. అయితే ఖచ్చితంగా ఝాన్సీని కానీ నేను కానీ ఒకళ్ళు వెళ్ళాలంటండి స్కూల్కి అక్కడికి. సిరి అమ్మటే నిన్న నుంచి గోల గోల చేస్తుంది సిరి, లేకపోతే ఊరుకోమన్నారంట.
మా నాన్న మా వాటర్ కావాలి.
ఇంకా నేను ఎస్ఎంసి చైర్మన్ కదండి ఇక్కడ, అందుకని చెప్పి నేనైతే మా స్కూల్కి వెళ్ళాల్సిందే. కానీ ఇంకా తగ్గల, బాగా ఇబ్బంది పెడుతుంది. పొద్దున్న అయితే మూసుకుపోతే తడిగుడ్డ పెట్టి ఇట్లా ఇట్లా క్లీన్ చేసుకుంటే అప్పుడు ఓపెన్ అయింది. ఇక ఝాన్సీకి వచ్చేసరికి ఏది ఝాన్సీ నీ సంగతి ఏంది, నువ్వు వెళ్ళవా? ఖచ్చితంగా ఈరోజు ఏంది కఠోరమా, కఠోర ఏంది
మా నాన్న కటోర.
కటోరా
ఏందో కఠోర నేర్పిస్తున్నారంటండి.
కటోరా కటోరీ
ఝాన్సీ అయితే ఖచ్చితంగా మానటానికి అవకాశం లేదంది. ఇక సిరి ఉసూరు అంటుంది, నా వెంట ఎవరు రావట్లేదని చెప్పి. అందుకని చెప్పి మా అమ్మని అయితే పంపిస్తున్నా, ఎవరైనా రావచ్చు అంటగా. మా అమ్మ అయితే రెడీ అయ్యి ఇక్కడికి వస్తుంది. వీళ్ళు నిజంగా చెప్తున్నానండి, రీజన్ ఏదైనా కానీ ఇదంతా జరగడానికి కారణం ఝాన్సీ. ఇక నువ్వు అటు తిరిగినా లేదు, ఎందుకంటే పొద్దున్నే నేను లేచి నిద్ర లేకపోతుంటే 6 గంటలకల్లా లేవట్లేదండి, అందుకే లేట్ అయిపోయింది. వీళ్ళకి టైం సరిపోవట్లేదు అనమాట. దానికి ఏమంటుంది, నాకు ఒత్తిడి, పని ఒత్తిడి వల్ల నాకు నిద్ర సరిపోవట్లేదు అంటే వచ్చిన తర్వాత హోంవర్క్ చేస్తుందండి. హోంవర్క్ చేసే వరకు 10:30 11 అవుతుంది. మళ్ళీ అన్నం తిని పడుకునే వరకు ఈజీగా 11:30 అట్లా అవుతుంది. పొద్దున్నే నిద్ర చాలతలేదు. పొద్దున్నే లేచి ముగ్గురిని పిల్లల్ని రెడీ చేసి పంపించడానికి టైం సరిపోవట్లేదు. అందుకనే నేను పొద్దున్నే లేచి అట్లు వేసానండి. పిల్లలైతే తినేసారు, అట్లు అయిపోయినాయి అంట. ఏమో మళ్ళీ మనకు లేవంటే మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వేసా అనమాట రెండోసారి. నా వంతు ప్రయత్నం నేను చేస్తున్నానండి వీళ్ళకి సహాయం చేసేదానికి. చేయట్లేదా? నేను ముఖం మార్చుకుని కూర్చున్నా.
నువ్వు జవాబు వాళ్ళ కామెంట్లు నాకు పెట్టేస్తున్నారు మనకి.
ఝాన్సీ బాధపడుతుందండి, ఇట్లా చెప్తున్నావు నన్ను నాకేం బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారని. వాస్తవం అంటే మీరు అర్థం చేసుకుని పెట్టాలి కామెంటు. టైం ఉండట్లేదు. మొన్న ఒకసారి ఏమో బద్ధకం అని పెట్టారంట, ఇంకొకసారి ఏమో ఏం చేసి ఏం ఝాన్సీ
నేను అడిగా, నేను చెప్పను.
పొయ్యి క్లీనింగ్ చేస్తుంటే Anil చేత చేపిస్తున్నానంట. వాస్తవంగా నాకు ఇంట్లో పని చేసుకోవడం అంటే ఇష్టం అండి, ఇల్లుని క్లీన్గా పెట్టుకుంటాం. ఝాన్సీ ఖాళీ లేకే కానీ ఝాన్సీ కూడా ఎప్పటికప్పుడు నేను క్లీన్గా చేసుకుని చెప్తా ఉంటా, ఆమె చేసుకుంటూ ఉంటుంది. దయచేసి బ్యాడ్ కామెంట్ అంటే పెట్టబాకండి, అంటే బద్ధకం ఇట్లా చేసుకోదని. ఖాళీ లేక చూసారుగా, ఉదయం నైట్ వచ్చేవరకు 7:30 8 అవుతుంది.
ఎంత చాకరీ చేసినా చాకరీ చేసిన రోజు పోయిద్ది. ఏదన్నా పని ఉండి చేయలేకపోయాను చూసారా, అది వచ్చింది.
అప్పుడు కామెంట్ పెడతారంట. సరే ఏదేమైనా
నువ్వైనా సరే ఇప్పుడు నువ్వు అనలే, నువ్వు ఆడళ్ళు నువ్వు కూడా ఉండదు.
ఏమని దానికి కూడా పెడతారా? బాధలో ఎక్కువ ఆకలి వేసింది ఏందో నీకు? ఎందుకు ఏడ్చా ఝాన్సీ? ఏడితే ఏడ్చాలి, కడుపు నిండా తిను. అదండి విషయం. ఝాన్సీ బాధపడింది పాపం కొంచెం. చట్నీ వేయలేదండి ఈరోజు, రాధకు పంపించిన టమాటా చట్నీని జోరుగా. జల్ల వేసుకోలేదు మీరు?
చట్నీ పనికొచ్చింది నాన్న ఇంకా.
తింటారు ఎవరన్నా? తినేసారు అందరూ?
తినేసి నేను మాత్రం అంత నన్ను చూడు.
బాగుంది.
అలా జల్ల
నువ్వు కూడా వెళ్ళదా?
ఎవరు అలా తీసుకో చట్నీ.
వేసుకో, చాలా వేసుకో, మన వేసుకున్నాను. నేను ఆట అయిపోయింది మనకు.
వీళ్ళు షూలు వేసిన గందరగోళం చేస్తున్నారు. నీకు నాయన గురించి ఇలా కర్ల వల్ల
కర్రపాలు వదిలేస్తే నానా, కర్రపాలు దించితే.
షూస్ తిట్టు చివాట్లు పెట్టు నాలుగు, పొద్దున లేకమని. మొహం ఎట్ట పెట్టింది, మట్ట పుడిసి పెట్టినట్టు పెట్టింది.
మరి లేకపోతే ఏంది, చిన్నపిల్లలు లేకుంటే లేచి ఆలోచించుకో, కడుపులో భయం ఉండాలి.
నీ సంగతి ఏం ఝాన్సీ?
నా ఛార్జీ డబ్బులు ఇస్తే నేను వెళ్తా.
ఎన్ని డబ్బులు వస్తున్నాయి?
డబ్బులు లేవు ఛార్జీకి,
మానేసా. ఇప్పుడు ఇదంతా నేను మిషన్కి వెళ్తాం కదా, మిషనే మానేసే తేదే ఉండదు.
మానేత్తా ఇదంతా. అవును మానేసి. సీతారా బ్యాగ్ లోపల పెట్టి ఎత్తుకెళ్ళి.
నా మీద అలిగితే ఏమొచ్చింది?
చాలా సింపుల్గా ఉంది మొత్తం.
ఎత్తుకు లోపల పెట్టు. నక్కల పాకం వదిలి పెడతాపా. వెళ్ళవా ఏంది?
వస్తే రా, అది వెళ్ళమంటే వెళ్తా, లేకపోతే మానే.
ఇప్పుడు నువ్వు వెళ్తావు లేదా నువ్వు చెప్పు. నువ్వు వస్తే రా కాదు.
ఇగో.
వచ్చేటప్పుడు ఛార్జీ నా బ్యాగ్ ఇటు ఎత్తరా,
సరే, ఆడికి వెళ్ళి ఆయన ఇంటికి వెళ్ళి భోజనం పెట్టుకో, అన్నం పెట్టుకో.
నా బ్యాగ్ ఇటు ఎత్తరా.
ఇప్పుడు నాన్న ఛార్జీ తీసుకోడు, వచ్చేటప్పుడు వాడుకో. అయ్యి నాన్న ఛార్జీ తీసుకుంటావా అమ్మ దగ్గర?
ఆ మొహం మాడిపోతుంది, వెళ్ళి బ్యాగ్ తీసురా, టైం లేదు. నా మీద అలుగుతావింది? కామెంట్ జనం పెడితే నా మీద అలుగుతా?
ఏం చెప్పా? గొడి చాకరీ చేసి మూడింటికి లేచి చేసి చెందినప్పుడు పనికి వెళ్ళొచ్చి పొద్దుగు ఉండి మళ్ళీ చేసి మళ్ళీ పొద్దున్నే లేచినప్పుడు ఏం చెప్పు?
అవును, అప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్పాగా.
ఏది చెప్పావు నువ్వు? నేను లేకపోతే పొద్దున్నే లేచి వాళ్ళు రెడీ అవుతాను, లేచి నీళ్ళు పోసి రెడీ అవ్వగలిగారా?
ఏదమ్మాయి నీ బ్యాగ్ ఏది?
అన్నీ నేనే చేయాలి, అంతా నేనే ఉండాలి. మళ్ళీ నేను ఏదైనా పొరపాటు అయితే ఝాన్సీ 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 అందరిలో పాటు నువ్వు.
వెళ్ళిపోండి, అయిన వాళ్ళు అయినట్టు వెళ్ళిపోతాం. ఇంకా సీతారేట్రా నాయనకి ఇక్కడ పైకి ఎక్కు.
ఇది పెట్టిన సైకిల్ వాటర్ బాటిల్ పెట్టుకున్నది
ఓ బూట్లు బాగుంది.
ఇది పట్టదమ్మా.
పట్టింది, నేను రోజు తెచ్చుకుంటా.
వెళ్ళిపోండి వెళ్ళిపోండి
ఇదిందా అట్లా.
వెళ్ళిపోండి
రామా.
తీసుకో, తీసుకో. ఇది ఎంత బాగుంది చూడు.
వెళ్ళిపోండి, మీరు కూడా వెళ్ళిపోండి.
నేను ఇదే
సరే, నేను అక్కలు సిరికి అది పెట్టి నేను గబుక్కుని వస్తా ఫాస్ట్గా.
తాళాలు వేసేసారు.
పెట్టుకో. నవ్వు వస్తుంది, నన్ను కొడతావు. మళ్ళీ ఏందమ్మాయి ముద్దులే తొక్కలేదు వెళ్ళ నువ్వు ఒకదాని ముద్దు అంటావు లెగితే. నాకు వద్దులే, నేను వెళ్తున్నా. అట్లాంటివన్నీ ముందు చూసుకోవాలి సీతారా, టైం అయిపోయి నాకు కాదు. వెళ్ళిపో వెళ్ళిపో. అబ్బా వెళ్ళిపో.
బాయ్. ఆ పిల్ల ఉందా లేదు? చెప్పుల పిల్ల.
నీ సంగతి ఏంది, రెడీయా?
నువ్వు రా, నువ్వు అలా టైం అవుతుంది, రా అలా.
ఒక గుద్దు కొత్త వచ్చి బండి పెట్టి అరుతున్న గొంతు వేసుకుని పిల్లవే.
నా ఛార్జీ డబ్బులు 20 రూపాయలు ఇప్పుడు డబ్బులు ఇచ్చింది.
నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, వాటు ఆగింది పో, నాకు తెలుసు. కానీ కుక్క కోరికటి కొరకుతావు. వెళ్తున్నా, ఆటో వస్తుంది వెనకమాల మళ్ళీ. రెండు విషయం ఫుల్ హడావిడి రోజు. టాటా చేస్తుంది చూడు సిగ్గు లేకుండా. వెళ్ళు. ఆ సంచి ఏంది మళ్ళీ?
అసలు గ్యాస్ పట్టించుకోవాలంట.
గ్యాస్ పట్టించుకోవాలా? ఇన్ని ఏడ పడతాయి బండి మీద? పాములు ఏడ నిన్న ఉంది ఆ పచ్చగుడ్డ కాడా?
ఈడ ఈ వాకిట్ల
మీ పెదమ్మ మీద దూకుని అంట రెండు పెనపాములు.
అక్కడ
ఏదా ఎదురుగానా? ఇదే చెట్టు నరిగిన కాడ.
ఏడమ్మా ఈ బొండ కాడ అగా చేంతమ్మ కొమ్మల కాడ. సిరిగా తగిలిస్తా తీయమ్మా అది తగిలిద్దా?
సర్లే తీ తీ, అది కూడా తగిలి, ఏం కాదు తగిలి. ముందు అది తగిలి. ఎక్కు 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 ఎక్కు, పరిగెత్తు పరిగెత్తు. ఏ కాలు ఆ కాలేనా? కొంచెం తగ్గించండి.
సాక్స్లు వేసుకుంటే సరిపోయిద్దండి.
సాక్స్ వేసుకుంటే సరిపోద్దా? ఈ నంబర్ ఎంత ఇది?
రెండు
రెండా? ఒకటి ఉండదా?
ఉండిద్ది. ఒకటే.
పడుకో, ఓపెన్ చేయి, ఓపెన్ చేయి. లాక్, ఇక్కడ లాక్కు ఫస్ట్. ఇట్లా సరిపోయిందా? పొద్దున్నే లేవకపోతే కదా మీరు ఎంత ఇబ్బంది పెడుతున్నారు చూడు. పైకిలా పద పద, బయట పద పద. నాయనమ్మ ఎక్కడ ఉందో చూడు. మా అమ్మ గ్యాస్ కూడా పట్టించేసుకుందండి అప్పుడే. ఇదిగో 300 తీసుకున్నారు, 360 చెప్పారులే, 300 తీసుకోమన్నా. ఎక్కండి ఎక్కండి ఎక్కండి. కోటి 300 అంట, స్కూల్లో ఇవ్వాలి అది. ఎక్కండి, ఇది దాంట్లో పడి, చెప్పులు దాంట్లో పడి, టైం లేదు.
కోటి కడతా 100 రూపాయలు తీసుకొని అని.
కోటు కూడా వచ్చిందంట 100 రూపాయలు, 300 స్కూల్లో కట్టి కోటు తీసుకో, సరేనా?
వెళ్ళు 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 వెళ్ళిపో.
మీ నాన్న చేస్తాడు మళ్ళీ.
అమ్మయ్యా, అందరం వదిలిపెట్టేసామండి.
బాస్కెట్ ఏది నాన్న?
నీ బాస్కెట్ ఇదిగో, ఇటు తిరుగు.
మంచి నీళ్ళు ఉంటాయి అమ్మలానా
మనుషులు ఉంటాయిలే. షూ చూపి.
చూపి చక్కగా చూపి.
బాగుంది. రెండు దగ్గర పెట్టమ్మా. హ్యాపీయా?
కోటు బ్యాజ్ కూడా వస్తాయి ఇంకా.
కోర్టుకు డబ్బులు నాయన ఇచ్చేసిలే కానీ
ఇగో ఇగో ఇగో.
ఏంది రా నువ్వు?
నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళు. సరే వెళ్ళండి వెళ్ళండి, వెళ్ళిపోండి వెళ్ళిపోండి వెళ్ళిపోండి. అమ్మయ్యా, అయిపోయిందండి, మన కర్తవ్యం నిర్వర్తించాం. సార్ ఫోన్ చేశాడు, నేను వెళ్ళిపోవాలి. ఓరు నాయన, స్టార్ట్ అవు స్టార్ట్ అవు. టైం అయితే 2:30 అయిందండి. స్కూల్లోకి వెళ్ళేసి అయితే అక్కడ కార్యక్రమాన్ని ముగించుకొని వచ్చాను అనమాట. బాగా జరిగింది మా ప్రోగ్రాం. ఏం వీడియో అయితే తీయలేదండి. లేకపోతే చిన్న విషయాలు రెండు చెప్పి ఈ వీడియోని క్లోజ్ చేస్తా. ఝాన్సీ బాగా బాధపడింది కదా ఉదయం, ఆమె బాధకు కూడా కొంచెం అర్థం ఉందిలేండి. ఎందుకంటే ఐదుగురు పనులు చేయాలి, ఐదుగురు బట్టలు ఉతకాలి, మళ్ళీ పిల్లలు ఈవినింగ్ వచ్చిన దగ్గర నుంచి స్నానం చేసిన బట్టలు మార్నింగ్ మళ్ళీ ఉతకాలి, ఇంచుమించు 8 మంది బట్టలు ఉతకాలి, ఐదుగురికి వంట చేయాలి, ఐదుగురికి తిన్న అంట్లు తోమాలి, అన్నీ చేయాలి. పిల్లలు సహాయం చేస్తారనుకోండి కొద్దిగా గొప్ప. మేజర్ పార్ట్ అయితే ఝాన్సీ చేసుకోవాలి కదా. ఝాన్సీ అయితే చెప్పింది వీడియోలో, నేను పనికి వెళ్ళేటప్పుడు తెల్లవారుజామున 3 గంటలకు లేచి నాకు బాక్స్ రెడీ చేసి పిల్లల్ని పంపించి అన్నీ చేసుకునేది. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఉదయాన్నే లేచి పనులన్నీ చేసుకుని మిషన్ దగ్గరికి వెళ్ళి అక్కడ కుట్టాలి కదండి, కూర్చుని నేర్చుకోవాలి. మళ్ళీ సాయంత్రం 7 అయ్యిద్ది వచ్చేవరకు. 7 గంటల నుంచి 10 గంటల దాకా హోంవర్క్ ఉండిద్ది. ఇంటి దగ్గర కొలతలు పెట్టుకురామని ఇస్తారన్నమాట సారు. అది పెట్టుకుని అంత అయిపోయే వరకు 10 అయిద్ది, భోజనం చేసి పడుకునే వరకు 11 అయిద్ది. మళ్ళీ పొద్దున్నే 5:30 6 గంటలకు లేచి ఇవన్నీ చేయడం వల్ల ఏంటంటే కొంచెం స్ట్రెస్ ఫీల్ అవుతుంది. అందుకని చెప్పేసేసి కొంచెం నిద్ర సరిపోవట్లేదు అనమాట. ఝాన్సీ బాధపడటానికి కూడా అదే విషయం. నేను చేసినప్పుడు చేశాను కదా, ఇప్పుడు కొంచెం ఆరోగ్యం బాగుండట్లేదు లైట్గా, ఇవన్నీ నిద్ర చాలట్లేదు, అలాంటి కామెంట్ పెడతారు నువ్వు కూడా అంటున్నావు అని చెప్పి బాధపడింది. కాబట్టి కొంచెం ఝాన్సీని అర్థం చేసుకోండి. అదనమాట సంగతి. ఇంకో కామెంట్ రీసెంట్గా ఇందాకే వచ్చిందండి, హెల్త్ బాగాలేదంటున్నారు, వీడియోస్లో నార్మల్గా ఉంటున్నారు అని చెప్పి అంటున్నారు. హెల్త్ బాగుంటలేదండి వాస్తవంగా, సెలైన్లు పెట్టించుకున్నాం. మీరు మా రెగ్యులర్ వీడియోస్ చూస్తే తెలిసిద్ది డైలీ ఏం జరుగుతుంది అనేది. హాస్పిటల్కి వెళ్ళాను, ట్యాబ్లెట్ ఇచ్చారు, అవి వాడుతుంది ఝాన్సీ, రికవరీ అయింది. ఇప్పుడు కూడా నాకు బాగుండలే. ఇదిగో చూడండి కన్ను, ఉదయం చెప్పే కదా కన్ను ఇట్లా మూసుకుపోతే నేను తడిగుడ్డతో ఇట్లా చేసుకుంటే అయింది. నొప్పి ఉంది, పెయిన్ ఉంది బాగా. అట్లా అని చెప్పి మనం చేయాల్సిన పనులు ఆపుకుంటా కూర్చోలేం కదండి. లేకపోతే నాకు బాగాలేదు అని చెప్పి నీరసంగా ఇట్లా కూర్చోలేం కదా. ఏదైనా మెడిసిన్ వాడుతూ ఉంటాం, తగ్గుతూ ఉంటే వెళ్తూ ఉంటాం. బహుశా మీరు పూర్తిగా మన వీడియోస్ మొత్తం చూసి ఉంటారు. బాగాలేదన్న దగ్గర నుంచి ఏం జరిగిందో ప్రతి పాయింట్ వీడియోస్లో ఉండిద్ది అనమాట.
ఏదన్నా కామెంట్ పెట్టేటప్పుడు వీడియోస్ వెనక ముందు చూసి పెట్టండి ఏం జరుగుతుంది అనేది. ఝాన్సీ బద్ధకంగా ఉందని కొంతమంది పెట్టారు, బద్ధకస్తురాలని, నీట్గా ఉండదని చెప్పేసి. వాస్తవంగా నేనన్నా కొంచెం బాగోకపోతే పడుకుంటా కానీ మంచం మీద, ఝాన్సీ కొంచెం ఆరోగ్యం ఉన్నా కానీ, కొంచెం హుషారున్నా కానీ లేచి మొత్తం పనులు చేసుకుంది. ఇల్లు చుట్టూరు బాగు చేసుకోవడం అది నాకు తెలిసిద్ది, ఎందుకంటే దాంతో నేను ఉంటాను కాబట్టి నాకు తెలిసిద్ది. మీరు ఏదన్నా 10 నిమిషాలు పావుగంట వీడియోలను చూస్తారు కాబట్టి మీకు తెలియకపోవచ్చు. అదండి సంగతి. దయచేసి ఝాన్సీని కొంచెం తప్పుగా అయితే అనుకోవద్దు. మామూలుగా కలిగింది, అయిపోయింది అంతా చూశారు కదా. మళ్ళీ ఫోన్ చేసింది, నేను కర్లపాలెం నుంచి వచ్చేసి స్కూల్లో ఉన్న తర్వాత ఫోన్ చేసింది, Anil వెళ్ళిపోయావా చాక్లెట్లు తీసుకురా, కాఫీ చాక్లెట్లు బుగ్గన వేసుకుంటే నిద్ర రాదని, నిద్ర వస్తుందంట క్లాస్లో. అదండి సంగతి. ఏదేమైనా కానీ ఈ వీడియోని ఇంతటితో ముగిద్దామండి. ఎవరిని ఉద్దేశించి ఎవరిని బాధ పెట్టాలని మాట్లాడిన మాటలు కాదు, జస్ట్ ఝాన్సీ గురించి నా గురించి చెప్తున్నాను అనమాట, మా ఫ్యామిలీ గురించి ఇలా అని చెప్పి. కొత్త వాళ్ళు అయితే, పాత వాళ్ళకి ఎటు తెలిసిద్దిలేండి మనం ఏంటనేది. అదండి సంగతి. ఈ వీడియోకి అయితే ఏంటే కోవిడ్లో కలుసుకుందామండి. బాయ్. చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నా. ప్లీజ్ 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 అండి. బాయ్.